ఏకాదశి అని అంటే సర్వసాధారణంగా అందరికీ తెలుసు. దాదాపుగా ఏకాదశి వ్రతం అనేటటువంటిది అన్ని వ్రతాల్లోకి సర్వశ్రేష్టమైనటువంటి వ్రతం అని చెప్పి సమస్తమైనటువంటి శాస్త్రాలు మనకి చెబుతూ ఉన్నాయి. ఈ విషయం చాలామందికి తెలుసు. ఏకాదశి వ్రతాన్ని ఆ ఉద్దేశంతోనే ఆచరిస్తారు కూడా. అయితే ఆచరించేటటువంటి విషయంలో కొంచెం వ్యత్యాసం ఉంది. కొంతమంది ఏకాదశి వ్రతం అనేటటువంటిది కేవలం ఉపవాసం ఉంటే చాలు అనేటటువంటి భావంతో ఆచరించేటటువంటి వారు ఉన్నారు. ఇంకొంతమంది ఏకాదశి వ్రతం ఆచరించడం మన వల్ల కాదు, ఇది ఇవన్నీ వ్రతాలు ఇవన్నీ చేయడం అనేటటువంటిది ఇప్పుడు కాదు, అన్ని బాధ్యతలు అన్నీ తీరిపోయిన తర్వాత ఏ చీకు చింత లేకుండా ఉన్నప్పుడు ప్రశాంతంగా వీటిని అన్నింటినీ పాటించుకోవాలి అని ఏకాదశి వ్రతాన్ని నిర్లక్ష్యపరిచేటటువంటి వారు లేకపోలేదు. ఒకరేమో ఇలా, ఇంకొకరేమో ఇలా, ఈ రెంటికి నడుమ ఇంకొకరున్నారు. ఏకాదశి వ్రతాన్ని పాటించాలనేటటువంటి తత్పరత హృదయంలో ఉన్న పాటించేటటువంటి పరిస్థితి లేక ఇబ్బంది పడేటటువంటి వారు ఉన్నారు. ఇన్ని పరిస్థితుల నడుమ ఏకాదశి వ్రతాన్ని ముఖ్యంగా ఈ భౌతిక జగత్తులో కృష్ణ భక్తులు ఎలా ఆచరిస్తారు? ప్రతి విషయంలో ఒక సవాలు ఎదురవుతూ ఉంటుంటుంది. ఉదాహరణకి మనం ప్రసాదం తీసుకునేటటువంటి విషయంలో కానీ మీరు గమనిస్తే ప్రసాదం కొన్ని సమయాల్లో దొరుకుతుంది, దొరకదు అనేటటువంటి ఒక చింత కూడా ఉన్నది. కేవలం ప్రసాదమే తీసుకోవాలి అనేటటువంటి నియమంతో ఉండేటటువంటి భక్తులకి అయ్యో ప్రసాదం దొరుకుతుందో లేదో, ప్రసాదం దొరకకపోతే ఏమైపోతుందో అని చింతిస్తూ ఉండేటటువంటి వారు లేకపోలేదు. మరి యాత్రకు వెళ్ళినప్పుడు మీరు కానీ గమనిస్తే దాదాపుగా ప్రసాదం ఎట్లా, ఉదయం బ్రేక్ఫాస్ట్ ఎట్లా, మధ్యాహ్నం లంచ్ ఎట్లా, సాయంత్రం డిన్నర్ ఎట్లా అని ఆలోచిస్తూ ఉంటుంటాం మనం సర్వసాధారణంగా. ఇప్పుడు ఆహారం విషయంలోనే కృష్ణ ప్రసాదమే తీసుకోవటం సాధ్యం అవుతుందా లేదా అనేటటువంటి ప్రశ్న ఉదయిస్తూ ఉన్నదే. మరి అటువంటిది వ్రతాలలోకెల్లా సర్వశ్రేష్టమైనటువంటి వ్రతమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని పాటించే విషయంలో ప్రతిబంధకాలు ఏర్పడవంటారా? విఘ్నాలు కలగవంటారా? ఈ భౌతిక ప్రపంచంలో గుణాల యొక్క ప్రభావం ఉన్నది, దానితో పాటు కామ్యకర్మల యొక్క ప్రభావం ఉన్నది. కామ్యకర్మల యొక్క ప్రభావం, గుణాల యొక్క ప్రభావం నడుమ శుద్ధమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని పాటించడం అనేటటువంటిది భక్తునికి ఎప్పుడూ ఒక సవాల్. మరి ఇప్పుడు ఈ సవాల్లో భక్తుడు ఎలా ఉత్తీర్ణుడవుతాడు?
ఇది ప్రశ్న. మరి ఆ భక్తుడు ఎలా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు? ఎలా పాటించడానికి, ఏ విధంగా పాటించడానికి భగవంతుడు విధి విధానాన్ని భక్తునికి అందించాడు? అది మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా జీవుడు భగవంతుని యొక్క సేవ కోసం నిర్దేశించబడినప్పటికీ ఆ భగవంతుని యొక్క సేవను విస్మరించినటువంటి కారణం చేత తాను భగవంతునికి విరుద్ధంగా భోగించాలనేటటువంటి ఒక కోరిక చేత జీవుడు ఈ భౌతిక జగత్తులోనికి ప్రవేశించాడు, ఒక దేహాన్ని పొందాడు. ఇది అందరికీ తెలుసు సర్వసాధారణంగా. మొట్టమొదట ఈ మాట మనం చెప్తాం. కృష్ణుని పట్ల, భగవంతుని పట్ల జీవుడు ప్రదర్శించినటువంటి అసూయ కారణం చేతనే ఈ భౌతిక జగత్తులోనికి ప్రవేశించి వివిధమైనటువంటి దేహాలను ధరిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని ప్రారంభం నుంచి అన్ని వైష్ణవ పరంపరల్లో ఉన్నటువంటి భక్తులు కూడా ఆలకిస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఇప్పుడు భగవంతుని పట్ల పెంచుకున్నటువంటి అసూయ చేత భగవంతుని పట్ల భగవంతునికి విరుద్ధంగా భోగించాలనేటటువంటి భావంతో ప్రకృతి స్థానికర్షతి, ఈ ప్రకృతిలో ఒక స్థానాన్ని పొందాడు, తీవ్రమైనటువంటి సంఘర్షణకు గురవుతూ ఉన్నాడు. మరి అసలు ఈ భౌతిక జగత్తులోనికి రావటానికి, దేహాన్ని ధరించడానికి కారణం ఏమిటి జీవునికి అని అంటే కోరిక. కోరిక లేకపోయి ఉంటే అతను జీవుడు శరీరం తీసుకునేవాడు కాదు కదా, ఈ భౌతిక జగత్తులోకి వచ్చేవాడే కాదు కదా. మరి ఇప్పుడు కర్షతి, తీవ్రమైనటువంటి సంఘర్షణ గురవుతున్నటువంటి పరిస్థితిలో కోరికలు ఎట్లా పూర్ణమవుతాయి? ఒక వ్యక్తికి కోరికలు నెరవేరుతూ ఉంటుంటే ఏమనుకుంటాడు? మేము చాలా ఆనందంగా ఉన్నామండి అంటాడు. కోరికలు నెరవేరకపోతే ఏమిటోనండి, ఏమో బ్రతుకుతున్నాం, ఏం అర్థం కావటం లేదు, అన్ని ప్రశ్నార్థకాలే అని అంటాడు సర్వసాధారణంగా. మరి ఇప్పుడు కోరికలు నెరవేరాలి. మరి కోరికలు నెరవేరాలంటే జీవుడు ఏం చెయ్యాలి? జీవునికి తెలియదు. జీవునికి ఏం చేయాలో తెలియదు. ఒకళ్ళు అనుకుంటారు, మాకు కలిగినటువంటి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటే మేము ఆనందంగా ఉంటాం అనుకుంటారు. హృదయంలో కలిగినటువంటి కోరికలను నెరవేర్చుకుంటూ వెళ్ళటం అనేటటువంటిది ఎట్లాంటిది అని అంటే, మండుచున్నటువంటి అగ్నిలో నెయ్యి పోయడం లాంటిది. మండుచున్నటువంటి అగ్నిలో నెయ్యి పోస్తూ ఉంటుంటే ఏమవుతుంది?
ఇంకా ఎక్కువగా మండుతుంది. అదేవిధంగా హృదయంలో కలిగినటువంటి కోరికలను నెరవేర్చుకోవడానికి ఎంత ప్రయత్నిస్తే జీవుడు అంత దుఃఖాన్ని పొందుతాడు. ఏహి సంస్పర్శజభోగ దుఃఖ యోన ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధ. ఇది తెలుసుకున్నారు బుధజనులు. కనుక వారు కామ్యకర్మలకి ప్రాధాన్యతనివ్వరు. హృదయంలో కలిగినటువంటి కోరికలను నెరవేర్చుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించరు. తమ హృదయంలో కలిగేటటువంటి కోరిక కూడా భగవత్ ప్రీత్యర్థం అయి ఉండాలి అని చెప్పి భగవంతుని ప్రార్థిస్తారు. మా హృదయంలో కలిగేటటువంటి కోరిక ఏదైనా కానీ అది నీ యొక్క ప్రసన్నతకే ఉద్దేశించబడుగాక అని చెప్పి ప్రార్థిస్తూ ఆ భక్తులు తమ జీవితాన్ని గడుపుతారు. అటువంటి భక్తులు ఏకాదశి వ్రతాన్ని ఎలా పాటిస్తారు, అది మనం ఇప్పుడు చర్చించబోతున్నాం. జీవునికి కలిగేటటువంటి కోరికలు నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నంలో జీవుడు కర్షతి తీవ్రమైనటువంటి దుఃఖాన్ని పొందుతున్నాడు కానీ సుఖాన్ని అయితే పొందటం లేదు. కానీ జీవునికి తీవ్రమైనటువంటి కోరిక ఉన్నది హృదయంలో. ఏమిటా కోరిక? ఒకరోజు నేను ఆనందం పొందాలి, అవునా కదా? ఈ రోజు కాకపోతే ఈ రోజు అంటే ఇలా ఉన్నామండి, రేపు మేము ఆనందం పొందుతాం, మేము రేపు సుఖం పొందుతాం అని ఆశపడేటటువంటి వారు లేకపోలేదు. జీవుడికి సర్వసాధారణంగా ఈ ఆశ ఉన్నది. మరి ఈ ఆశ నెరవేరాలంటే చెయ్యవలసిన పని చెయ్యాలి కదా. నీడ కావాలంటే చెట్టు కిందకి వెళ్ళాలి. చెట్టు కిందకి వెళ్లకుండా మండు టెండలో నిలబడి నీడ కావాలంటే రాదు కదా. సుఖాన్ని అందించేటటువంటి విధి విధానాన్ని విడిచి సుఖం కావాలి అంటే ఎక్కడి నుంచి దొరుకుతుంది జీవునికి? దుఃఖాన్ని అందించే మార్గం పట్టుకున్నాడు, సుఖం కావాలంటున్నాడు. అందుకని భగవంతుడు అరే జీవునికి ఉన్నటువంటి మూర్ఖత్వం జీవుడికి అర్థం కాదు, కాబట్టి నువ్వు మూర్ఖుడివిరా అని చెబితే అంగీకరిస్తాడా? అంగీకరించడు. కాబట్టి ఏం చెయ్యాలి? కోరికలు నెరవేర్చేటటువంటి మార్గాన్ని ఇచ్చి ఆ మార్గం ద్వారా వారికి సుఖాన్ని ఇవ్వాలి. చూడండి ఎంత విశాలమైనటువంటి దృక్పథంతో భగవంతుడు ఆలోచించాడు. మీరు మాట్లాడేటటువంటి మాట బాగలేదు అని అన్నారనుకోండి, వెంటనే మన ముఖ కవలికలు అన్నీ మారిపోతాయి. అలా కాకుండా మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారండి అని చెప్పి చక్కగా తీయగా మాట్లాడుతూ మన దగ్గర నుంచి కావాల్సింది ఏదైతే ఉందో అది తీసుకుంటే బాగుంటుంది కదా, ఇద్దరికీ సుఖమే. చేసేది కూడా ఏమీ అర్థం కాదు. చాలా బాగా మాట్లాడారండి వాళ్ళు అని చెప్పి అంటారు. అలా కాకుండా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇలా మాట్లాడకూడదు అని అన్నారు అనుకోండి, వెంటనే ఏమంటారు, కొంచెం కటువుగా మాట్లాడేస్తున్నారు వీళ్ళు, ఈ భక్తులు ఎంత మృదువుగా మాట్లాడాలి, ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు ఏంటంటారు.
కానీ భగవంతుడు ఇది గ్రహించాడు కాబట్టి మృదువుగా మాట్లాడేటటువంటి అంశాన్ని జీవుడు కాదు, సమస్తమైనటువంటివి ప్రపంచం కోరుకుంటుంది, సమస్తమైనటువంటి తత్వాలు కోరుకుంటాయి. కాబట్టి ఆ మృదు స్వభావాన్ని కలిగినటువంటి భగవంతుడు మృదువుగా జీవునికి నొప్పి కలగకుండా జీవునికి కావలసినటువంటి సుఖాన్ని అందించే నిమిత్తమే జీవుని హృదయంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కోరికలను ఈడేర్చేటటువంటి ఒక విధానాన్ని ఏకాదశి వ్రతంగా ఇచ్చాడు. అందుకే ఈ ఏకాదశి వ్రతాన్ని పరిచయం చేస్తే ఏమన్నారు అని అంటే, ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్ విష్ణుప్రియనన కారణం. ఏకాదశి వ్రతం నామ, ఏకాదశి వ్రతం పాటించడం గురించి మాట్లాడటం లేదు ఇక్కడ. ఏకాదశి అనేటటువంటి పేరు ఏదైతే ఉందో దాన్ని ఉచ్చరించినా, స్మరించినా, ఆలకించినా ఏకాదశి వ్రతం నామ, ఏకాదశి అని ఒక వ్రతం ఉన్నది అని వింటే, ఆ ఏకాదశి వ్రతం గురించి గానం చేస్తే సర్వకామ ఫలప్రదం. ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని కోరికలు నెరవేర్చబడతాయి. ఆ కోరికలు ఎలా ఉన్నాయి అని అంటే దేహమునకు సంబంధించిన ఉన్నవి, మనసుకు సంబంధించిన ఉన్నవి, ఆత్మకు సంబంధించిన ఉన్నాయి. దేహముకు మనస్సుకు సంబంధించినటువంటి కోరికలు ఉన్నవి కదా, ఇవి లౌకికమైనటువంటి కోరికలు. ఆత్మకు సంబంధించినటువంటి కోరికలు ఆధ్యాత్మిక కోరికలు. మరి ఆధ్యాత్మిక కోరికల్లో వివిధమైనటువంటి స్థాయిలకు సంబంధించిన కోరికలు ఉన్నాయి. దేహానికి సంబంధించినటువంటి కోరికలకు సంబంధించి తమ తమ ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవాలని ప్రయత్నించడం ఒకటైతే, ఇంకొకటి ఈ ప్రపంచంలో ఉన్నతిని పొందాలని చెప్పి, ప్రపంచంలో అందరికంటే శ్రేష్టంగా ఉండాలని చెప్పి వివిధమైనటువంటి సిద్ధులను పొందాలని ప్రయత్నించేటటువంటి వారు లేకపోలేదు. అటువంటి వారిని సిద్ధికాములు అన్నారు. ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవాలని ప్రయత్నించేటటువంటి వారిని ఏమన్నారు? భుక్తికాములు అన్నారు. భుక్తికాము, సిద్ధికామి. భుక్తికాములు ఉన్నారు, సిద్ధికాములు ఉన్నారు. దీనికి మించి ఇంకొకరు ఉన్నారు. ఎవరు అని అంటే ముక్తికాములు, ముక్తిని వాంఛించేటటువంటి వారు. సాయుజ్య, సామీప్య, సాలోక్య, సారూప్య, సార్ష్టి అనేటటువంటి 5 రకాలైనటువంటి ముక్తులను వాంఛించేటటువంటి వారు ఉన్నారు. అయితే హృదయంలో కోరికలు ఎంతవరకు ఉంటే అంతవరకు హృదయం దహించుకుపోతుంది కానీ శాంతి దొరకదు కదా. అందుకని భుక్తికామి, ముక్తికామి, సిద్ధికామి సకలి అశాంత.
కృష్ణ భక్త నిష్కామ అతయేవ శాంత. ఎంత అద్భుతంగా చెప్పారంటే భుక్తికాములు కానీ, సిద్ధికాములు కానీ, ముక్తికాములు కానీ ఎవరూ కూడా శాంతిగా ఉండలేరు. సకలి అశాంత. మరి శాంతి పొందాలంటే, సుఖం కలగాలంటే ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి?
కృష్ణ భక్త
కృష్ణ భక్తులు కావాలి. కృష్ణ భక్తుల యొక్క జీవితం ఎలా ఉంటుంది? నిష్కామ. వారు ఏది కూడా తమ యొక్క ఇంద్రియ తృప్తి కోసం చెయ్యరు, కృష్ణుని యొక్క ఇంద్రియాలను సంతృప్తి పరచాలని చేస్తారు. ఆత్మేంద్రియ ప్రీతి ఉండదు భక్తునికి, కృష్ణేంద్రియ ప్రీతి ఉంటుంది. అందుకని ఆ భక్తునిది ప్రీతి అన్నారు, ప్రేమ అన్నారు. కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి పాదులు వారు చైతన్య చరితామృతంలో ప్రేమకు కామమునకు వ్యత్యాసం చెబుతూ కామం అంటే ఏమిటి, ప్రేమ అంటే ఏమిటి అని చెప్పారు. ఆయన అంటారు, ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ దరి నామ్ కామ్, కృష్ణేంద్రియ ప్రీతి వాంఛ నామ్ దరి ప్రేమ్. కృష్ణుడి యొక్క ఇంద్రియాలను సంతృప్తి పరచాలనేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వారు ఉన్నారు కదా, వారిది ప్రేమ. తమ ఇంద్రియాలను సంతృప్తి పరుచుకోవాలని ప్రయత్నించేటటువంటి వారిది కేవలం కామ అని చెప్పాను. ఇంకా ఏమంటారు అని అంటే, ఆత్మకు సుఖం కలిగించాలని ఆలోచిస్తే కూడా అది కూడా పూర్ణమైన ప్రేమ కాదు అంటారు. మేము దేహం గురించి ఆలోచించట్లేదండి, ఆత్మసుఖం గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం, బ్రహ్మ సౌఖ్యం తనంతం అని అన్నారు కదా, మేము ఆధ్యాత్మిక సుఖం పొందాలనుకుంటున్నాం అని అంటే ఆధ్యాత్మిక సుఖాన్ని కూడా వాంఛించడంట భక్తుడు. కేవలం కృష్ణుని యొక్క సుఖం మాత్రమే కోరుకుంటాడంట. అందుకే నిష్కామః, అతను ఏ విధమైనటువంటి కోరికలు లేకుండా సేవ చేస్తున్నాడు నిష్కామునిగా. కాబట్టి అతయేవ శాంత, అతను మాత్రమే ఖచ్చితంగా శాంతిని పొందుతాడు. మరి భక్తుడే ఆ శాంతిని పొందుతాడు, సుఖం పొందుతాడంటే మరి తక్కిన వారు పొందలేరా? తక్కిన వారు అందరికీ కూడా పొందాలి కదా, అందరికీ కూడా సుఖాన్ని అందించాలని కదా ఆలోచిస్తారు. ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రుల మాట వింటూ ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు పిల్లలకు కావాల్సినవన్నీ ఇవ్వాలనుకో ఇస్తారు. అలాగని తల్లిదండ్రుల మాట విననటువంటి వారికి ఇవ్వకుండా ఉంటారా? వాడు మన మాట వింటలేదండి, ఎలా పోతే పోనీ అని చెప్పి అంటారా తల్లిదండ్రులు? అన్నారు కదా. వానికి తెలియదండి, అజ్ఞానం అండి, పాపం చిన్నపిల్లలు తెలియక ఏదో చేస్తారు, అంత మాత్రాన కాదనుకుంటామా అంటారు తల్లిదండ్రులు. మరి ఒక లౌకికమైనటువంటి తల్లిదండ్రులకే ఈ విధమైనటువంటి దృక్పథం ఉంటే, సమస్తమైనటువంటి తల్లిదండ్రులకి పరమపిత అయినటువంటి బీజమైనటువంటి భగవంతునికి ఎంత ప్రీతి ఉంటుందండి, ఎంత పట్టింపు ఉంటుంది, ఎంత ఆలోచన ఉంటుంది, ఎంత విచారం ఉంటుంది. కనుకనే భగవంతుడు కృష్ణుడు అరే అందరికీ సుఖాన్ని ఇవ్వాలి, అందరికీ శాంతిని ఇవ్వాలి అని తలచి ఏం చేశాడు? ఏకాదశి వ్రతాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ ఏకాదశి వ్రతం గురించి చెబితే ఏమన్నారు? ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం. మీకు ఇంద్రియ భోగ వాంఛున్నా, సిద్ధిని పొందాలనేటటువంటి కోరికున్నా, ముక్తిని పొందాలనేటటువంటి కోరికున్నా, ఏ కోరికలున్నా కానీ ఏకాదశి వ్రతం పాటించాలి అని చెప్పించారు. ఏకాదశి వ్రతం కానీ పాటిస్తే మీ కోరికలన్నీ తీరుతాయి, నెరవేరుతాయి, నెరవేర్చబడతాయి. మరి కోరికలన్నీ నెరవేర్చబడతాయని ఇచ్చినటువంటి ఏకాదశి వ్రతం విషయంలో భక్తులు నిర్లిప్త ధోరణి ప్రదర్శిస్తారా? అయ్యో ఇవన్నీ కోరికలు నెరవేర్చేటటువంటి విధానం, ఇటువంటి విధానం మనకు వద్దనుకుంటారా? అనుకోరు. ఎందుకు? ఏకాదశి వ్రతం కృష్ణునికి అత్యంత ప్రియమైనటువంటిది. కాబట్టి కృష్ణుడికి అత్యంత ప్రియమైనటువంటి ఏకాదశి వ్రతం విషయంలో భక్తులు ఎంత జాగరూకతగా ఉంటారని అంటే, సమస్తమైనటువంటి కోరికలను నెరవేర్చేటటువంటి ఏకాదశి వ్రతాన్ని భక్తులు కర్తవ్యం సర్వదా విప్రై ఏం చేస్తారు? తమ కర్తవ్యంగా భావించి చేస్తారు. ఎటువంటి కర్తవ్యం అని అంటే ఏకాదశి వ్రతం పాటించడం అనేటటువంటిది ప్రాణప్రదంగా భావించి చేస్తారు. భక్తుల యొక్క జీవితంలో ఏకాదశి వ్రతం అనేటటువంటిది శ్వాస వంటిదంట. ఒక జీవి శ్వాస తీసుకోకపోతే ఏ విధంగా అయితే ప్రాణం విడిచిపెడుతుందో ఆ విధంగా భక్తుడు తన జీవితంలో ఏకాదశి వ్రతం పాటించకపోతే ప్రాణం పోయినట్టు విలవిల్లాడతాడంట. ఏకాదశి వ్రతం విషయంలో అంత పట్టింపుతో వ్యవహరిస్తాడు భక్తుడు, అంత ప్రాణప్రదంగా భావిస్తాడు ఏకాదశి వ్రతాన్ని. కర్తవ్యం సర్వదా విప్రై. మరి ప్రాణప్రదంగా భావించి చేస్తాడు. ఎలా చేస్తాడు? విష్ణు ప్రీణన కారణం ఇక్కడ చెప్పారు. విష్ణువుని కృష్ణుణ్ణి సంతృప్తిపరచాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే చేస్తాడు కానీ సర్వకామ ఫలప్రదం, సర్వ కోరికల్ని నెరవేర్చుకోవడానికి చేయడు. కనుకనే ఏకాదశి వ్రతాన్ని తాను ఆచరిస్తున్నప్పుడు ఉపవాసం చేస్తాడు. ఉపవాస అని అన్నారు. ఉపవాసం చేస్తాడు. ఉపవాస వృత్తేభ్య సర్వ పాపేభ్య ప్రియకృత్తమః అన్నారు. సర్వపాప వివర్జిత, సమస్తమైనటువంటి పాప కార్యాలను విడిచిపెట్టి ఉపవాసం చేస్తాడు.
ఆ ఉపవాసం ఎలా ఉంటుంది? ఇంద్రియభోగకరమైనటువంటి విషయాలకు దూరంగా కృష్ణునికి దగ్గరగా ఉంటుంది. దానిని ఉపవాసం అన్నారు. ఉపవాస హరివాసర అని అన్నారు. హరికి దగ్గరగా జీవిస్తాడు. ఎలా అని అంటే ఆ హరి యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఇప్పుడు మనం ఈ వీధుల్లో నగర సంకీర్తన చేసాం చూడండి, అట్లా భగవంతుని యొక్క నామ సంకీర్తన చేస్తూ ఏకాదశి వ్రతం పాటిస్తాడు. తర్వాత ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గుణగణాలని ఆలకిస్తూ ఏకాదశి వ్రతం పాటిస్తాడు. ఆ కృష్ణుని యొక్క గుణగణాలని కీర్తిస్తూ చర్చిస్తూ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తాడు. ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సేవలో నిమగ్నమై, ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సేవలో నిమగ్నమైనటువంటి భక్తుల యొక్క సేవలో నిమగ్నమై తాను ఏకాదశి వ్రతాన్ని పాటిస్తాడు. ఆధ్యాత్మిక గురువు యొక్క ఆదేశాలకు కట్టుబడి పనిచేస్తాడు. ఇది భక్తుడు పాటించేటటువంటి ఏకాదశి వ్రతం యొక్క విధి విధానం. కనుకనే కర్తవ్యం సర్వదా విప్ర విష్ణు ప్రేరణ కారణం అన్నారు. ఏకాదశి వ్రతాన్ని తమ కర్తవ్యంగా ఎట్టి పరిస్థితిలోనూ ఈ విధి విధానాన్ని విడిచిపెట్టడు భక్తుడు. ఆ రోజు వింటున్నాం కదా కృష్ణుడి గురించి, ఒక్కరోజు వినొద్దులే అని అనుకోడంట భక్తుడు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వింటాడు. ఏకాదశి రోజున ఇంకా ఎక్కువ చేస్తాడు శ్రవణం. శ్రవణం కావచ్చు, పఠనం కావచ్చు, పాఠనం కావచ్చు, ఏ సేవ కావచ్చు, ఏదైనా ఏకాదశి రోజున ఇంకా ఎక్కువ చేస్తాడు భక్తుడు. ఎందుకు? ఈ ఏకాదశి భగవంతునికి దగ్గర చేర్చేటటువంటి విశేషమైనటువంటి వ్రతం సమస్తమైనటువంటి జీవుల్ని. కాబట్టి ఈ వ్రతాన్ని ఎందుకు వదిలేస్తాడు? కనుకనే భక్తివినోద్ ఠాకూర్ అంటారు, శుద్ధ భకత చరణ రేణు భజన అనుకూల, శుద్ధ భకత చరణ రేణు భజన అనుకూల, మాధవతీది భక్తి జనని జతనే పాలన కోరి, మాధవతీది భక్తి జనని జతనే పాలన కోరి. పాటించడానికి ఉరకలు వేస్తాడు. ఏకాదశి వ్రతం పాటించకుండా ఉండలేడు. పాటించాలి. ఎప్పుడు వస్తుంది ఏకాదశి అనుకుంటాడు. ప్రభుజీ ఏకాదశి ఎప్పుడు, మాతాజీ ఏకాదశి ఎప్పుడు అని అడుగుతాడు. ఎందుకు? అమ్మో ఉపవాసం చేయాలా అని అనుకోడు. ఏకాదశి వ్రతం ఎప్పుడు వస్తుంది, ఏకాదశి వ్రతం ఎప్పుడు వస్తుంది, ఎందుకు? కృష్ణుడికి దగ్గర చేరుస్తుంది కాబట్టి. ఏకాదశి ప్రభుజీ రేపు ఏకాదశి, అవునా అప్పుడే వచ్చేసిందా, మొన్నే కదా అయ్యింది ఏకాదశి, ఇంతలో వచ్చేసింది ఏమిటి అని అండు. ఏమంటాడు?
ఏకాదశి మళ్ళీ మళ్ళీ వస్తే బాగుండు కదా అనుకుంటాడు. ఉన్నారు రూపగోస్వామి అన్నట్టు, తుండే తాండవి నమ్రతిం వితనతే తుండావలి లబ్ధయే కరణక్రోధ కదంబిని ఘటయతే కృష్ణార్బుతమృతమయి చేత ప్రాంగణి సంగిని విజయతే సర్వేంద్రియాణాం కృతిం నో జానీ జనితా కిమమృతమయి కృష్ణేతి వర్ణద్వయి. నామం గురించి చెబుతూ రూపగోస్వామి అన్నారు ఈ మాట. ఏమని అని అంటే, నామం చెబుతూ ఉంటుంటే నాకు అనిపిస్తుంది ఏమని అని అంటే, ఒక్క నాలుకే ఉంటే ఆ నామాన్ని ఏం చెబుతాను, కోటి నాలుకలు ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకున్నాను. అమ్మో ఒక నాలుకతోనే కష్టంగా ఉంది, మళ్ళీ కోటి నాలుకలతో కూడా అదే పని చెయ్యాలా అనుకోవటంలా. భక్తుని యొక్క జీవితం ఇలా ఉంటుంది కనుక భక్తుడు ఎప్పుడు విష్ణు ప్రియున కారణం. కృష్ణుణ్ణి సంతృప్తి పరచాలని అతను ఒక మత్త గజం ఉంటుంది కదా, మత్తెక్కినటువంటి గజం ఏం చేస్తుంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ అన్నీ నాశనం చేస్తూ వెళ్ళిపోతుంది. అదేవిధంగా భక్తుడు ఏం చేస్తాడనంటే తన జీవితంలో ఏర్పడినటువంటి లౌకికమైనటువంటి కల్మషాలు అనేటటువంటి ఆ యొక్క కలుపు మొక్కలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తూ మత్తగజంలాగా ఏం చేస్తాడు, కృష్ణుని యొక్క ప్రేమలో మత్తిల్లి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ నామ సంకీర్తన చేస్తూ ఆ యొక్క కలుపు మొక్కల వంటి లౌకికమైనటువంటి కోరికల్ని, లౌకికమైనటువంటి కర్మల్ని అన్నింటినీ కూడా తునాతునకులుగా తెంచి పడేస్తాడు. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరణ కమలాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇది భక్తుని యొక్క జీవితం. ఇలా భక్తుడు ఏకాదశి వ్రతాన్ని పాటిస్తూ కృష్ణుని యొక్క చరణ కమలాలను చేరుకుంటాడు. కాబట్టి మీరంతా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారు కాబట్టి ఈ ఏకాదశి వ్రతం అనేటటువంటిది కృష్ణునికి అత్యంత ప్రియమైనటువంటిది. కాబట్టి ఆ కృష్ణునికి అత్యంత ప్రియమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని కృష్ణుని యొక్క ప్రీత్యర్థమే మనం పాటించాలి అనేటటువంటి విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. హరే కృష్ణ. షట్తిల ఏకాదశి మహామహోత్సవ్ కి జగద్గురు శ్రీల ప్రభుపాద కి నితాయ గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్. కాబట్టి మరి ఏకాదశుల గురించి చెప్పుకున్నాం కదా. మరి ఏకాదశి మొత్తంగా 26 ఏకాదశులు ఉన్నాయి. పక్షమునకు ఒకటి చొప్పున, నెలకు మాసమునకు 2 ఏకాదశులు వస్తాయి. అట్లా 12 మాసాలకు గాను 24 ఏకాదశులు. అధిక మాసములో అదనంగా 2 ఏకాదశులు వస్తాయి. మొత్తంగా 26 ఏకాదశులు. ఈ 26 ఏకాదశుల పేర్లు ఏకాదశి వ్రతం పాటించేటటువంటి వ్యక్తులు, భక్తులు ఖచ్చితంగా చెప్పుకోవాలంట. 26 ఏకాదశుల యొక్క పేర్లు చెప్పి ఏకాదశి వ్రతం అనేటటువంటిది పాటించాలి అని చెప్పి చెప్పారు అన్నారు. ఏకాదశి వ్రతం మహిమ వినాలి, ఏకాదశి పేర్లు ఉచ్చరించాలి, భగవంతుని యొక్క సేవలో నిమగ్నం కావాలి. ఇది ఏకాదశి వ్రతం పాటించేటటువంటి పద్ధతి. కాబట్టి మనం ఏకాదశి వ్రతం యొక్క 26 పేర్లు చెప్పుకొని నేటి సమావేశాన్ని ముగిస్తాం. ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, షట్తిల ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, ఆమలిక ఏకాదశి, పాపమోచని ఏకాదశి, కామద ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామిక ఏకాదశి, పవిత్ర ఏకాదశి, అన్నద ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిర ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, పద్మిని ఏకాదశి, పరమ ఏకాదశి. ఎవరైతే ఈ 26 ఏకాదశుల పేర్లు చెబుతారో వారికి ఎవరైతే ఏకాదశి వ్రతం పాటించటం లేదో వారందరికీ ఏకాదశి వ్రతం పాటించినటువంటి ఫలితం వస్తుంది. ఎవరైతే ఏకాదశి వ్రతం పాటిస్తూ ఉన్నారో వారికి ఒక సంవత్సరం పాటు మహాద్వాదశి పాటించినటువంటి ఫలితం వస్తుంది. అయితే 26 ఏకాదశి పేర్లు చెప్పిన తర్వాత మరుసటి ఏకాదశి నుంచి ఖచ్చితంగా పాటించాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి నన్ను ఎంతసేపు భరించిన మీ అందరికీ నితాయి గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి.
మహాప్రసాదే గోవిందే
నమ బ్రాహ్మణ వైష్ణవే స్వల్పపుణ్యం వ్రతం రాజన్ విశ్వాసో నైవ జాయతే. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీ శ్రీ రాధా గోవింద బాల గోవింద ఏకాదశి మహాప్రసాదం కి జగద్గురు శ్రీల ప్రభుపాద కి నితాయి గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.